ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం నేడు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్8న ప్రతిష్టాత్మక సంస్థ యునెస్కో ప్రథమంగా జరుపుకున్న సంవత్సరం 1967. 1965లో ఇరాన్ రాజధాని టెహ్రాన్లో జరిగిన విశ్వవిద్యా మంత్రుల సమావేశంలో అక్షరాస్యతను ప్రోత్సహించాలనే తీర్మానం తీసుకున్నారు. 1966లో యునెస్కో దీనిని అధికారికంగా ప్రకటించి 1967 నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 8న ప్రపంచ అక్షరాస్యత దినోత్సవంగా జరుపుకుంటున్నారు. లక్ష్యం ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిరక్షరాస్యత నిర్మూలన ధ్యేయం. విద్యను మానవ హక్కుగా గుర్తించడం, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న నాణ్యమైన విద్యను కల్పించడం, విద్య ద్వారా పేదరికం తగ్గించడం, మహిళా సాధికారత, సామాజిక న్యాయం సాధించడం. ప్రాముఖ్యత: యునెస్కో ప్రకారం ప్రపంచంలో ఇంకా కోట్ల మంది ప్రజలు చదవడం, రాయడం తెలియని పరిస్థితిలో ఉన్నారు. వారిలో అధిక శాతం మహిళలు, అభివృద్ధి చెందుతున్న దేశాల ప్రజలు ఉన్నారు. అక్షరాస్యత లేకపోవడం వలన పేదరికం, నిరుద్యోగం, అన్యాయం, వెనుకబాటుతనం పెరుగుతున్నాయి. అయితే 2024 నాటి పరిస్థితి చూసినట్లయితే యునెస్కో అంచనాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా దాదాపు 760 మిలియన్ల మంది ప్రజలు ఇంకా పూర్తిగా అక్షరాస్యులు కాలేదు. వారిలో రెండు మూడు వంతు మహిళలు. ఈ దినోత్సవం సందర్భంగా యునెస్కో ప్రతి సంవత్సరం ఒక థీమ్, ప్రత్యేక అంశంను నిర్ణయించి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. భారత్లో అక్షరాస్యత. భారతదేశంలో 1951లో అక్షరాస్యత రేటు కేవలం 18.33% మాత్రమే. 2011 జనాభా లెక్కల ప్రకారం దేశంలో అక్షరాస్యత శాతం 74%కి పెరిగింది. కేరళ రాష్ట్రం అత్యధికంగా అక్షరాస్యత 96% కలిగిన రాష్ట్రంగా ఉంది. బీహార్, రాజస్థాన్, జార్ఖండ్ వంటి రాష్ట్రాల్లో అక్షరాస్యత రేటు తక్కువ. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు సాక్షర భారత్, వనితా శ్రేయోభిలాషి, డిజిటల్ లిటరసీ మిషన్ వంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నాయి. ఈ దినోత్సవం మనకు గుర్తు చేసే విషయం ఏమిటంటే, అక్షరాస్యత కేవలం చదవడం, రాయడం కాదు, సమాజంలో మార్పు తీసుకురావడానికి, హక్కులు సాధించడానికి ఒక శక్తిని ఇవ్వడమే. దేశంలో ప్రస్తుతానికి అక్షరాస్యత శాతాన్ని సూచించడంలో అత్యంత నూతన విశ్వసనీయ ఆధారాలు పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే 2023-24 ఆధారంగా ఉన్నాయి. వాటిని మీకు పెంచిన వివరాలతో తెలుగులో వాటిని మనం చూద్దాం. ప్రస్తుత అక్షరాస్యత శాతం 2023-24 సంపూర్ణంగా 7 సంవత్సరాల వయస్సు మరియు పైగా ప్రజలు చదివి రాయగల సామర్థ్యం 80.9%. 5 సంవత్సరాల వయస్సు మరియు పైగా ఉన్నటువంటి వాళ్ళు 79.7% ఉన్నారు. లింగములను గ్రామ పట్టణ విభజనను పరంగా వ్యత్యాసాలు: పురుషులు 7% అక్షరాస్యత 87.2% ఉంది. స్త్రీలలో అక్షరత 7 సంవత్సరాలు పైగా ఉన్నవాళ్ళు అక్షరత 74.6%. లింగ వ్యత్యాసం సుమారు 12.6% పాయింట్. పట్టణ ప్రాంతాల్లో చూసినట్టయితే 7 సంవత్సరాలు పైగా ఉన్నవాళ్ళు 88.9%, గ్రామీణ ప్రాంతాల్లో 7 సంవత్సరాలు పైగా వాళ్ళు 77.5%. ఇది పెరిగిన దక్షిణ పూర్వ ప్రాంతాల్లో కూడా భారీ వ్యత్యాసాన్ని సూచిస్తుంది. రాష్ట్రాల వారీగా చూసినట్టయితే అత్యధిక అక్షరాస్యత ఉన్న రాష్ట్రాలు, కేంద్రశాసిత ప్రాంతాలు: మిజోరాం 98.2%, లక్షద్వీప్ 97.3%, కేరళ 95.3, త్రిపుర 93.7%, గోవా 93.6%. తక్కువ అక్షరాస్యత గల రాష్ట్రాలు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ 72.6%, బీహార్ 74.3%, మధ్యప్రదేశ్ 75.2, రాజస్థాన్ 75.8%. జాతీయ అక్షరాస్యత 7 సంవత్సరాల పైగా ఉన్న వాళ్ళు 80.9%, పురుషులు 87.2%, స్త్రీలు 74%. పట్టణ ప్రాంతాల్లో 88.9%, గ్రామీణ ప్రాంతాల్లో 77.5%. అత్యధిక అక్షరాస్యత శాతం మిజోరాం 98.2%, తక్కువ అక్షరాస్యత ఆంధ్రప్రదేశ్ 72.6%. ప్రపంచ స్థాయి అక్షరాస్యత చూసినట్టయితే 15 సంవత్సరాలతో పై ఉండేవారు సుమారు 86% ఉన్నారు. పురుషులు అధికంగా 90%, స్త్రీలు 82.7%. అత్యధిక అక్షరాస్యత గల దేశాలు చూసినట్టయితే అనేక దేశాలు సంపూర్ణ అక్షరాస్యత రేట్లో నిలబడినాయి. Finland, Norway, Luxembourg, Andorra, Greenland, Liechtenstein, Uzbekistan, Ukraine, North Korea, ఇంకా అజర్బైజాన్, జార్జియా, పోలాండ్, ఇతర కొన్ని లిస్టులు. 100 కెన్యా 30.5%, దక్షిణ సూడాన్ 31.98%, మాలి 33.07%, సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ 36.75%, Burkina Faso 37.75%, Somalia 37.8%, Afghanistan 38.17%, Benin 38.45%, Chad 40.2%. ఇవన్నీ ప్రధానంగా సహారన్ ఆఫ్రికన్, కొన్ని పాశ్చాత్య ఆసియా దేశాలు.
కొన్ని కంట్రీస్ స్పెసిఫిక్ వివరాలు చూద్దాం. చైనా సుమారుగా 96.4%, ఇండోనేషియా సుమారు 95%, భారతదేశం 72.2%, పాకిస్తాన్ 56.4, మంగోలియా సుమారు 98%, నైజీరియా 69%, ఈజిప్ట్ సుమారు 74.5%, సోమాలియా సుమారుగా 74%, పురుషులు 54, స్త్రీలు 22%గా నమోదయ్యాయి.